గుంటూరు నగర అభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తూర్పు ఎమ్మెల్యే మొహమ్మద్ నసీర్ స్పష్టం చేశారు. ఇందులో భాగంగా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి పునర్నిర్మాణం చేపట్టామని అన్నారు. ఈ బ్రిడ్జి నిర్మాణం పూర్తయితే ట్రాఫిక్ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పారు. ఒక కోటి ఆరు లక్షల వ్యయంతో చేపట్టిన women's college main road compound wall నిర్మాణానికి ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్, గుంటూరు ఇన్ఛార్జి మేయర్ షేక్ సజీలా గురువారం శంకుస్థాపన చేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు. ప్రజల అవసరాలను తీర్చడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పోతురాజు సమత, కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించబోతున్నటువంటి అరండల్పేట రైల్వే ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణానికి అవసరమైనటువంటి స్థలాన్ని, ముఖ్యంగా ప్రభుత్వ ఆస్తిగా ఉన్నటువంటి ఉమెన్స్ కాలేజ్ ఆర్జేడి ఆఫీస్తో పాటు ప్రభుత్వ కళాశాల, మహిళా కళాశాల కాంపౌండ్లో ఉన్నటువంటి దాదాపు ఇరవై అడుగులు లోతుగా వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ పెడుతున్నటువంటి ఏరియాని వెకేట్ చేయడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ కాంపెన్సేట్గా ఇచ్చేటువంటి బాండ్స్ కాకుండా ఆ గోడని, కాంపౌండ్ వాళ్ళని నిర్మించి వెంటనే, ఎందుకంటే ప్రభుత్వ ఆసుపత్రిలో మహిళా విద్యార్థి మనులు ఉంటారు, అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి సంబంధించినటువంటి పేషెంట్స్కి ఇబ్బంది రాకూడదనేటువంటి ఆలోచనతో వెంటనే టెండర్స్ని పిలవడం, ఈ కాంపౌండ్ వాల్ నిర్మించడానికి దాదాపు కోటి ఆరు లక్షల రూపాయలతో వన్ పాయింట్ టూ కిలోమీటర్స్ సంబంధించినటువంటి కాంపౌండ్ వాల్స్ రెండు డివిజన్స్లో ఐదు ఆరు డివిజన్స్ సంబంధించినటువంటి ఉమెన్స్ కాలేజ్ సదరన్ వైట్ సదరన్ వైజ్గా తూర్పు పడమర వైపు రెండు వైపులు కూడా గోడలు కట్టడం, అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి కూడా రెండు డివిజన్కి సంబంధించినటువంటి గోడని నిర్మించేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. తప్పకుండా ఆర్ఓబి అనేది నిర్మించడానికి అవసరమైనటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం కూడా వేగవంతం చేస్తూ వెంటనే ఈ రైల్వే ఓవర్ బ్రిడ్జ్ కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజలకు అవసరమైనటువంటి సౌకర్యాలు కల్పించడంతో గుంటూరు నగరపాలక సంస్థ మరియు ప్రభుత్వం చిత్తశుద్ధితో ముందుకు సాగుతూ ఉంది. తప్పకుండా ఎవరికైతే నష్టపరిహారం చెల్లించాలో వాళ్ళందరికీ కూడా మొన్నే చెక్స్ కూడా ఇవ్వడం జరిగింది. దాదాపు డెబ్బై ఒక్క లక్షల రూపాయలతో చెక్స్ వాళ్ళకి ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రులు, ప్రభుత్వ ఆసుపత్రి కానీ మహిళా కళాశాలకు కానీ గోడ నిర్మించడం, అలాగే ప్రైవేట్ ప్రాపర్టీకి సంబంధించినటువంటి కాంపెన్సేషన్ కూడా వాళ్ళని వెంటనే అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమం ప్రజలందరూ కూడా సహకరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పడకుండా మౌలిక వసతులు కల్పించడమే ఈ యొక్క ప్రభుత్వ లక్ష్యం. ఇది ఒక మంచి ప్రభుత్వంగా, అంటే ప్రజలకి ఏ ఇబ్బంది కలగకూడదు. ఇక్కడున్న జీజీహెచ్లో ఒక ప్రతి ఒక్కరు డిసీజ్తో బాధపడుతున్నారు కాబట్టి మంచి ఆరోగ్యం పరంగా కానివ్వండి, వాళ్ళకి ఏ ఇబ్బంది పడకుండా ఈ యొక్క మంచి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మీరు చూస చూడొచ్చు, ఈ శంకర్ విలాస్ దగ్గర కూడా ఎవరు శంకర్ ఎలాగైతే చేసామో ప్రతి ఒక్కటి కూడా మేము అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం.
ఈరోజు శంకర విలాస్ బ్రిడ్జ్ ఆర్ఓబి నిర్మాణం చేపడుతున్నారు. కారణం చేత ఇరవై అడుగుల దాకా ఇక్కడ మనకి ఉమెన్స్ కాలేజీ కానివ్వండి, ఇక్కడ ఆర్జేడీ ఆఫీస్ కానివ్వండి, జీజీహెచ్ కానివ్వండి, ఇరవై అడుగులు లోపలికి వెళ్ళటం వలన మొన్న ఎంపీ గారి చేతుల మీదుగా వాళ్ళకి కంపెన్సేషన్ కూడా ఇవ్వటం జరిగింది. మన మున్సిపాలిటీ తరపు నుంచి ఇక్కడ కోటి ఆరు లక్షలతో ఈ కాంపౌండ్ వాల్ అనేది కూడా నిర్మిస్తున్నారు. ఇది ఒకటి వన్ పాయింట్ టూ కిలోమీటర్ దూరంలో ఈ వాల్ అనేది ఉంటుంది. ఇక్కడ మనకి అనౌన్స్ చేసిన వెంటనే కూడా ఈ వర్క్లు అనేది కూడా చాలా ఫాస్ట్గా ఎమ్మెల్యే గారు కానివ్వండి, కమిషనర్ గారు కానివ్వండి, ఎంపీ గారు కానివ్వండి, వెంటనే కాంపౌండ్ వాళ్ళు కట్టించే విధాన విషయంలో కానివ్వండి, ఏదైనా వర్కులు అనేది ఫాస్ట్గా జరిగే విషయంలో కానివ్వండి, చాలా ఫాస్ట్గా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ వాల్ అనేది ఈరోజు ఎమ్మెల్యే గారు, మేయర్ గారి చేతుల మీదుగా ఈరోజు ఇక్కడ శంకుస్థాపన ప్రోగ్రాం జరగటం జరిగింది. దీనికి అందరు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళు కూడా త్వరగా కంప్లీట్ చేయాలని కూడా కోరుకుంటున్నారు.